Sir, మీ ఈ క్వాలిటీ కోఆర్డినేటర్ టర్మ్లో ఇన్స్పైరింగ్గా అనిపించింది లేదా మీరు ఇన్స్పైర్ చేసింది ఏమన్నా ఉందా సార్?
ఖచ్చితంగా చాలా ఉన్నాయనే చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు మేము ప్రధానంగా స్టేట్ లెవెల్ మీటింగ్స్ మిస్ అవ్వకుండా వెళ్తుంటాం. అక్కడ సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ చాలా మోటివ్ చేస్తుంటారు. The priority of the government is the priority of the employees. ప్రజలు ఏమి ఆశిస్తుర్రు? ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన జరగాలని ఆశిస్తుర్రు. ప్రజల ఆశలకు ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వాలు ముందుకెళ్తాయి.
అవును.
మా ప్ర మా పిల్లవాడు ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, వాడు ఇంగ్లీష్ రావాలి అనేటువంటి ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెట్టింది.
ఓకే.
అప్పుడు మాకు ఉన్నతాధికారులు చెప్పారు, the priority of the government is the priority of the department.
Department.
డిపార్ట్మెంట్కి ఏదైతే ప్రాధాన్యత ఉంటుందో దానికి అనుగుణంగా మనందరం ఫీల్డ్ లెవెల్ వరకు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
దానికి అనుగుణంగానే ఎలక్ English language enrichment Programme అనేటువంటిది కార్యక్రమం చేశాము.
programme. అవును.
చాలా మనం ఎస్ఎల్ఎస్ స్కూల్లో ప్రైమరీ టీచర్స్కు రిసోర్స్ పర్సన్స్, అక్కడి నుంచి వచ్చిన కీ రిసోర్స్ పర్సన్స్ ద్వారా శిక్షణ ఇచ్చినప్పుడు మనము ఇప్పుడు వినయ్ కృష్ణారెడ్డి గారు కలెక్టర్గా ఉన్నారు, వారు కూడా అక్కడికి రావడం జరిగింది. పూర్తిగా మనం లంచ్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఇచ్చాము. తర్వాత మనం కొన్ని వ్యక్తిగతంగా ఎక్కడెక్కడో దూరం నుంచి వస్తారు అని చెప్పేసి మనం అంత రాష్ట్రం మొత్తంలో కూడా ఇది లంచ్ ప్రొవైడ్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఒక సింగిల్ ఎన్పి కూడా రాలేదు. అయినా మేమేం బాధపడలేదు, ఎందుకంటే ప్యాషన్తో వచ్చినాం, మంచి చేస్తున్న దాంట్లో మేము ఒక సహాయకారిగా ఉన్నాం అనేటువంటి తృప్తి అయితే మాకు మిగిలింది. అదేవిధంగా కొంతమంది మనకు ఈవి నరసింహారెడ్డి గారు కానీ, దేవసేన గారు కానివ్వండి, కరుణ గారు కానివ్వండి, జేడీలు కానివ్వండి, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రమేష్ గారు కానివ్వండి, సురేష్ గారు కానివ్వండి, చాలా నిరంతరం మోటివ్ చేస్తారు.
అవును.
ప్రతి వాళ్ళు ఇచ్చే లెక్చర్లో ఇన్స్పిరేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. As a quality coordinators, you are the eyes and ears of the department, you are my our extension officers. ఆ మాట చాలు సార్ మాకు. మేము ఎంతసేపటికి మేము ఒక క్వాలిటీ కోఆర్డినేటర్ అనే భావనతోనే ఉండేవాళ్ళం. హయ్యెస్ట్ మోటివ్ చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఏమనేవాళ్ళంటే, you are our extension officers, మాకు విస్తరణ అధికారులు మీరు, you are my eyes and ears అనేటువంటి మాటలు చెప్పినప్పుడు మా బాధ్యత ఎంత ఉంది, ఎంత మేరకు కష్టం చేయాలి.
సరే. yes.
మేము ఎప్పుడు కూడా వాచ్ చూసుకొని పని చేయాలి, బెల్లు చూసుకొని పని చేయలేదు. మాకు ఏం పనులు ఉన్నాయి, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని చేయాలి, మాకు టైముతో we are we should struggle with time.
మనం. Okay.
ఈ పోస్ట్లో ఉన్నప్పుడు నేను ఇంత ఇంతవరకే పని చేస్తానని నేను అనుకోలేదు.
<laughs>
జిల్లా వ్యాప్తంగా నాకు అందరు కోఆర్డినేటర్స్తోనే, మాకు మేడ్చల్ రవీంద్ర రాజు ఉన్నారు, ములుగు సుదర్శన్ రెడ్డి ఉన్నాడు, అట్లా చాలా చక్కటి శ్రీనివాస్ రెడ్డి హన్మకొండ నుంచి ఉన్నారు. ఒకళ్ళు ఒకళ్ళు పనిచేస్తున్నప్పుడు అరే ఆయన నాకన్నా కొంచెం అడ్వాన్స్ ఉండు, నేను ఎందుకు వెనకబడ్డా అని చెప్పి ఇట్లా కంపేర్ కూడా చేసుకొని I am representing the district, ఒక యాజ్ ఏ కోఆర్డినేటర్గా మా మిత్రులు, మేము నాతో సహా కోఆర్డినేటర్స్ ఎవరైనా కానీ మేమందరం జిల్లాకు రిప్రజెంట్ చేస్తున్నాం. మేము కొంచెం ఉదాసీనంగా ఉన్నా, నిర్లిప్తతతో ఉన్నా కానీ జిల్లా కొంచెం రిమైండర్ వస్తుంది, మీరు ఎందుకు ఇది చేయలేదని వస్తుంది. ఆ మాట తెచ్చుకోకుండా ఎన్నడూ కూడా మేము ఎన్నడూ బాటంలో లేం.
హుహుహుహు.
అప్పుడు ఒకప్పుడు ట్వంటీ ట్వంటీ వన్కు ముందు రిపోర్ట్ల పరంగా కొన్నిట్లో కొంచెం వెనుకకు ఉండేవాళ్ళు, ఎందుకంటే కానీ పూర్తి స్థాయిలో కోఆర్డినేటర్లను నింపినాక ఆ పరిస్థితి ఎన్నడూ రాలేదు.
హుహుహు.
అట్లా నిరంతరం మనం జిల్లా స్థాయిలో చూస్తే గౌరవ కలెక్టర్ గారు నిరంతరం మోటివేట్ చేస్తుంటారు.
ఉంటాడు.
సో వారు ఒక సమీక్ష సమావేశం పెట్టినామంటే అది ఒక ఆరు నెలలకు సరిపోయే స్ట్రెంగ్త్ను, ఒక విజన్ను, ఒక క్లారిటీని, ఒక గైడ్ లైన్స్ను, ఒక యాక్షన్ ప్లాన్ను ఇస్తుంది.
హుహు.
కాబట్టి మా డిఓ గారితో మేము అనుకుంటాం, కలెక్టర్ సార్ మన డిపార్ట్మెంటు ఎంఈఓ, ఎంఎన్ఓలు, టీచర్లు, హెడ్ మాస్టర్తో టైం స్పెండ్ చేసిరంటే ఒక సిక్స్ మంత్స్ మనం అడ్వాన్స్ అయిపోయినాం సార్, మనకు స్ట్రెంగ్త్ వచ్చింది, ఇక మనం ముందుకు పోవచ్చు.
ఫైన్. పోవచ్చు.
దీన్ని మనం చేయాల్సింది కేవలం ఫాలో అప్. సార్ ఇచ్చినటువంటి పాయింట్స్ రాసుకుంటే ఒక ఇరవై ముప్పై బుల్లెట్ పాయింట్స్ వస్తాయి.
హుహుహుహు.
యాక్షన్ పాయింట్స్ అంటాం వాటిని, డెలివరబుల్ పాయింట్స్ అంటాం, ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి పాయింట్స్ అంటాం.
పాయింట్స్. హ్మ్.
అందుకే పదే పదే కలెక్టర్ సార్ అంటుంటారు, నాతో మీరు మీటింగ్కు మినిట్స్ ఎప్పుడూ ఒక మెయింటైన్ చేయాలి, అవి సర్క్యులేట్ చేస్తుండాలని చెప్పి. ఎప్పుడైనా సరే మేము ఆ మినిట్స్ను అన్ని గ్రూపులలో సర్క్యులేట్ చేస్తుంటాం.
హుహుహు. అట్లా
సో ఆ విధంగా ఇన్స్పిరేషనే కాదు, ఒక విజన్, ఒక క్లారిటీ అనేది అనేక స్థాయిల్లో మేము పొందినాం సార్.
స్పేర్. హుహుహు.
అట్లనే ఒక్కొక్కసారి టీచర్స్ నుంచి మోటివ్ అయిన సందర్భాలు ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలతో మోటివ్ అయిన సందర్భాలు కూడా అనేక ఉన్నాయి సార్.
హుహుహు.